Hi hello నమస్తే, welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. ఈ సంఘటన సభ్య సమాజం తలదించుకోవాల్సిన సంఘటన. ఒక అమ్మాయిని పుట్టినింటి నుంచి మెట్టినింటికి పంపినప్పుడు ఆ తండ్రి స్థానాన్ని మామగారు చూడాల్సిన పరిస్థితి. మామగారే తన తండ్రిగా ఉంటూ తన కుమారుడి నుంచి కానీ ఎవరి నుంచి అయినా ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి వేధింపులు వచ్చినా కాపాడాల్సిన మామగారే తన లైంగిక కోరికను తీర్చాలంటూ కోడలిని హతమార్చిన సంఘటన జగన్నాథపురం గ్రామంలో జరిగింది. తాడేపల్లిగూడెం రూరల్ మండలం జగన్నాథపురం గ్రామానికి చెందిన మృతురాలు శ్రావణిది ఈ వైజాగ్ గ్రామం. ఈ మేడూరు శ్రీనివాసరావు అనే వ్యక్తి తన కుమార్తెను ఇక్కడ జగన్నాథపురానికి చెందిన లక్కోజు కేశవరావు అనే ఒక వ్యక్తి యొక్క రెండవ కుమారుడికి ఇచ్చి రెండు వేల ఇరవై సంవత్సరంలో వివాహం జరిపించడం జరిగింది. అయితే తన లైంగిక వాంఛలను పెళ్ళైన రెండు మూడు నెలల నుంచే తన లైంగిక వాంఛలను తీర్చాలంటూ కూడా ఈమెపై మామగారు వేధించారని బాధితులు ఆరోపిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి అప్పట్లోనే ఈ కుమారుడు పెళ్ళైన అనంతరం దుబాయ్కి వెళ్ళడం, ఈమె ఒంటరిగానే మామగారి ఇంట్లోనే ఉండడంతో ఈ వేధింపులు అధికం అవడంతో తన తల్లిదండ్రులకు కొంతకాలం ఓర్చుకుని అనంతరం తల్లిదండ్రులకు చెప్పుకున్న పరిస్థితి. అప్పుడు తల్లిదండ్రులు పెద్దల్లో పంచాయతీ పెట్టి ఇటువంటి విషయాలు మళ్ళీ పునరావృతంగా కాకుండా ఉండాలంటే తన ఏదైతే అల్లుడు ఉన్నాడో అల్లుడిని ఇక్కడికి తీసుకొచ్చి దుబాయ్ నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఏదైనా వ్యాపారం పెట్టి తను విడిగా ఉంచే ప్రయత్నం కూడా ఈ ఏదైతే మృతురాలి తండ్రి చేశాడు. అప్పట్లో వన్ గ్రామ్ గోల్డ్ వ్యాపారం పెట్టించి ఇక్కడ తను తన అల్లుడిని కూతుర్ని ఉంచి ఈ గొడవను సర్దుమణిగిన సందర్భం. మళ్ళీ ఆ వ్యాపారం లాస్ రావడంతో మళ్ళీ ఈ శ్రీనివాసరావు మళ్ళీ దుబాయ్కి వెళ్ళడం, మళ్ళీ ఈమె పైన మామగారు వేధింపులు మొదలయ్యాయి. అయితే ఈ వేధింపులకు ఆ అత్తగారు కూడా సపోర్ట్ చేసింది అనేది బాధితుల ఆరోపణ. ఒక ఆడదానికి ఆడదే శత్రువు అనడానికి ఇది నిదర్శనంగా కూడా చెప్పొచ్చు. అయితే మళ్ళీ ఇలా వేధించడం, గొడవలు పడడం ఇది సర్వసాధారణంగా మారిపోయిన నేపథ్యంలో అయితే ఈ శ్రావణిని రోకలి బండితే తలపై బాది రక్ తీవ్ర రక్తస్రావం జరిగి మృతి చెందిన సంఘటన జరిగింది. అయితే ఈ రోజుకి కూడా వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినా సరే ఏదైతే మృతురాలి మృతికి కారణమైన అత్త మామల్ని అరెస్ట్ చేయకుండా కేవలం మామను మాత్రమే అరెస్ట్ చేసి అత్తను వాళ్ళ ఆడపడుచు మరిదిలను వదిలిపెట్టారనేది బాధితుల ఆరోపణ. ఇప్పుడు ఏదైతే జగన్నాథపురంలో మృతురాలి ఏదైతే మృతురాలి పోస్ట్ మార్టం కూడా చాలా లేట్ అయిన సందర్భం. కేసు నమోదు చేసి పోస్ట్ మార్టం అనంతరం ఆ మృతదేహంతో జగన్నాథపురంలో న్యాయం కోసం ఎదురు చూస్తున్నామంటూ కూడా వాళ్ళు ఆరోపిస్తున్న సంఘటన, వాళ్ళు మాకు న్యాయం జరగాలంటే కోరుకుంటున్న సంఘటన. సభ్య సమాజం తలదించుకునే ఈ సంఘటనలో ఏదైతే కేసులు ఉన్నాయో, ఏదైతే చట్టాలు ఉన్నాయో చట్టాలకు అతీతంగా ఎవరు చేసేదేం లేదు. కానీ ఈ చట్ట పరిధిలోని వారిని కఠినంగా శిక్షించాలైతే మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి R K communication city news.
అందరినీ సమానంగా చూస్తుంది. నువ్వు ఇలా అన్యాయంగా అయిపోయి అక్రమంగా అయిపోయి నీ దగ్గర లాక్కో అని అల్లా. అందుకని నువ్వేం చేస్తావో చెప్పే. నిన్ను.
నేను కూడా గట్టిగా చెప్పలేనంత దరిద్రమే తప్పది. నువ్వు సిగ్గుపడి దాన్ని నేను ఇలా కడుక్కుందాం అనుకుంటానని చెప్పు, ఈ ఊరంతా గౌరవించే పరిస్థితులు చేసుకో. లేదనుకుంటావా నేను చెబుతా ఎలా కడుక్కోవాలో అలా కడుక్కోవడం ప్రయత్నం చేసుకో.
ఏం చేయదలుచుకున్నారన్నది మీ మీరే చేయండి అన్నావు కదా. మీ కుల పెద్ద మీద పెడతాం, ఊరు పెద్దలందరూ కలిపి. మీ కుల పెద్దకి మీకు తెగపోతే అప్పుడు మేము మారుతాం. చెప్పండి ఆనంద్ గారు.
ఏమయ్యా తప్పు ఒప్పులు నిర్ణయించడం నేను కాలేదు అన్నావా? లేదా పెద్దలు చెప్పిన పరిష్కార మార్గంలో నడుస్తావా? అంతే కదా సార్? అంతే. నువ్వు తప్పు చేసావు. అందరికీ కూడా శాంతి స్వరూపమైనటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇలాంటి దురదృష్టకర సంఘటన జరగడం మనందరికీ కూడా బాధ, చాలా బాధగా ఉంది, అవమానంగా కూడా ఉంది. ఎందుచేతంటే ఎక్కడైనా మా అత్త మామగారులు ఆడలు తట్టలేక ఆడపిల్లలు బలవన్మరణాలు పొందడం కానీ, భర్త భార్యను చంపడం కానీ, అవసరమైతే భార్య కూడా భర్త చంపే చరిత్రలు చూసాం తప్ప ఒక మామగారు కోడలు చంపడం అనే చరిత్ర మన జిల్లాకు రావడం దరిద్రంగా భావిస్తున్నాను నేనైతే. ఇది ఖండిస్తున్నాం కూడా. ఏదేమైనప్పటికీ కూడా ఇది తెలిసిన తర్వాత మా కమ్యూనిటీ పరంగా కానీ ఇక్కడ పెద్దలందరూ కూడా చాలా బాధపడడం జరిగింది. ఈ సంఘటన ఖండిస్తూ దీనికి ఒక మంచి ఆలోచన ఏం చేసి పరిష్కారం చేసుకోవాలి, ఈ దరిద్రాన్ని ఏ విధంగా కడుక్కోవాలన్నటువంటి ఆలోచన చేసడం జరిగింది. ఇది మా అందరికీ కష్టం కనిపించినా కూడా ఆ పిల్ల తల్లిదండ్రులు తీసుకురావడం జరిగింది. వాళ్ళందరూ వచ్చారు, బాధగా ఉన్నారు. అదేవిధంగా ఈ తండ్రి ఏదైతే తప్పు చేశాడో ఆ తప్పుని సరిదిద్దుకోవడానికి ఆ పిల్లలు కూడా ముందుకు వచ్చారు. అదేవిధంగా వాళ్ళ భార్య కూడా ముందుకు వచ్చి మా భర్త చేస్తున్నటువంటి దురగతిని ఖండిస్తున్నాను, చాలా బాధపడుతున్నాం, ఇది అసహ్యకర సంఘటనగా మేము భావిస్తున్నాం అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకి న్యాయం చేయడానికి మా వంతు సహకారంగా మమ్మల్ని ఏం చేయమంటే చేస్తామని చెప్పి ఊరి పెద్దలందరూ ముందుకు వచ్చి ఉంచడం జరిగింది. మా ఊరి పెద్దలందరూ, అదేవిధంగా జగన్నాథపురం పెద్దలందరూ కూడా, అలాగే మా విశ్వబ్రాహ్మణ కుల సంఘ పెద్దలందరూ కూడా మీరు ఏం చేయదలుచుకున్నారమ్మంటే వాళ్ళే వ్యక్తిగతంగా స్వయంగా ప్రకటించుకున్నారు. మాకున్న ఆస్తుల్లో ఒక వాటాని ఆడపిల్లకి ఇస్తాం, ఈ పిల్ల ఏదైతే చనిపోయిందో ఆ పిల్ల కుటుంబానికి అందిస్తామని చెప్పి మూడు వాటాలుగా వారికి ఉన్న ఆస్తిని ఒక విభజించుకుని రెండు వాటాలుగా వాళ్ళు ఉంచుకుని ఒక వాటాని మరి ఆ పిల్లలకి ఇవ్వడానికి ఇష్టపడతామని చెప్పి వాళ్ళు ప్రకటించడం నిజంగా నేనైతే మరి పరిష్కారంగానే భావిస్తున్నాను దీన్ని. ఎందుకంటే మంచి పరిష్కారం ఉండదు, మరి చేసే పరిస్థితి కూడా కాదు. కాబట్టి అందరూ బతుకుండాలి, అందరూ బాగుండాలి అనేటువంటి సంస్కారం ఆలోచనతో ఉన్నాం మనందరం కూడా ఈ విషయాన్ని స్వాగతించడం జరిగింది. మరి అదేవిధంగా ఈ సెటిల్మెంట్గా మరి మంచిగా లేకపోతే ఒక ఆలోచన పరంగా ఆ కుటుంబం న్యాయం చేస్తున్నటువంటి విధానాన్ని మేము గౌరవించడం జరిగింది. మరి వాళ్ళు కూడా ఆ విషయాన్ని మీ ముందు ప్రకటిస్తారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ లక్కోజీ శ్రావణి యొక్క మరణం మాత్రం అందరికీ కూడా బాధ కలిగించేది. ఈ దురదృష్టకర సంఘటనగా మేమందరం కూడా ఏకముక్త కంఠంతో ఖండిస్తూ ఆ కుటుంబానికి న్యాయం జరిగే విధంగా మరి పెద్దలందరూ సహకరించేందుకు మీ ఊరి పెద్దలందరికీ కూడా మా విశ్వబ్రాహ్మణ సంఘం తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నా. రాబోయే రోజుల్లో ఇలాంటి పాత్రలన్నింటినీ బయటపడి సుఖ సంతోషాలతో ఉంటారని మాత్రం ఆశిస్తాం. విశ్వకర్మ భగవానికి జయించాలి.
ఆనంద్ గారు
వాడు కూడా ఒక మంచి ఆలోచనతో ఉన్నారు. ఏంటంటే జరిగిన దురదృష్టకరమైన సంఘటన మేము చాలా బాధపడుతున్నాం. మా మేము కూడా వయసు పెద్దవాళ్ళు అయ్యాం. చిన్న చిన్న పిల్లలు రెండేళ్ళు మూడేళ్ళు ఉన్నటువంటి పిల్లలకి రేపు పొద్దున భవిష్యత్తు కావాలంటే మీ ఊరి పెద్దలందరూ కలిసి ఏ నిర్ణయిస్తే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటా ఉన్నారు. అదేవిధంగా మేము ఎవరు అడగకుండానే వాళ్ళు ముందుకు వచ్చి ఆ తల్లిదండ్రులే ఎవరు పోగొట్టుకున్నటువంటి అమ్మాయి తల్లి భర్త కానీ, అమ్మాయి భర్తకి అన్నగారు కానీ, ఆ అమ్మాయి తల్లికి అత్తగారు కానీ ముందుకు వచ్చి చేసిన తప్పుకి మేము పరిష్కరించుకుందాం అనుకుంటున్నాం, పరిష్కారం చూసుకుందాం అనుకుంటున్నాం, ఇది ఇచ్చి మేము వాళ్ళకి మా యొక్క సంయమనం పట్టిద్దాం అనుకుంటున్నాను అన్నారు. వారు కూడా మేము స్వాగతిస్తున్నాం. వారు కూడా మీకు సమాధానం చెప్తారు.
పిల్లలు ఎవరి సంరక్షణలో ఉంటారన్న?
పిల్లలు పిల్లలు ఎవరి సంరక్షణలో పెరుగుతారు?
ఈ పిల్లలు మాత్రం ఖచ్చితంగా అమ్మమ్మ దగ్గర నానమ్మ దగ్గర ఉండాలి. అది నేనైతే కాదు, అందరూ కలిసి అడిగేదే అమ్మమ్మ తాతయ్య దగ్గర. అమ్మమ్మ తాతయ్య దగ్గర ఎందుకు ఉండాలి అంటే ఇక్కడ జరిగిన సంఘటన మనందరూ గమనిస్తున్నాం. మరి తల్లిని పోగొట్టుకున్న పిల్లలు ఆ ఇంట్లో ఉంచాలంటే ఎవరికి కూడా ధైర్యం సరిపోదు. ఇవాళ ఒకరు ఒకటి ఏదైనా చేయగలిగితే మంచి పని చెడ్డ పని చేయగలం, కానీ పోషించలేం. ఆ పోషించే గుణం వీళ్ళకి అవకాశం లేదు కాబట్టి పెద్దలందరూ కూడా ఒకటే నిర్ణయించారు. ఆ చిన్నపిల్లల భవిష్యత్తు వాళ్ళ అమ్మమ్మ నానమ్మ అమ్మమ్మ తాతయ్య చూసుకుంటారని చెప్పి మాత్రం నిర్ణయించారు.
తాతయ్య
ఆ విధంగానే జరుగుతుందని చెప్పి తెలియజేస్తారు.
క్రితం మా యొక్క జగన్నాథపురం గ్రామంలో చాలా విచిత్రమైన విచారకరమైనటువంటి సంఘటన జరగటం ఈ గ్రామ ప్రజానీకానికి మాకు కూడా మచ్చని మాయిగా మిగిలిపోద్దని నా యొక్క భావాన్ని వ్యక్తం చేస్తూ, అలాగే ఆ శ్రావణికి మా యొక్క మరి మా గ్రామం తరపున మా గ్రామ అందరూ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ, అలాగే ఆ శ్రావణి తల్లి తండ్రులకి కూడా మా యొక్క విచారాన్ని మరి వాళ్ళకి వ్యక్తపరుస్తూ, మరి భవిష్యత్ కాలంలో మరి చట్టపరమైన చర్యలు చర్యలు చట్టపరంగా వెళ్తూనే ఉంటాయి, తీసుకుంటానే ఉంటారు. దాంట్లో ఇందులో ఇదేమీ లేదు. కాకపోతే నిన్న మొన్న అక్కడ కుల సంఘ పెద్దల్లో కూర్చోబెడితే వాళ్ళు తేల్చుకోలేకపోయారు. అందు గురించి ఇది విశ్వబ్రాహ్మణ కుల సంఘంలో అందుకని ఈరోజు గ్రామం నుండి పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల యొక్క పెద్దలము, మాజీ సర్పంచ్గా నేను కానీ, ప్రజెంట్ సర్పంచ్ కానీ, ప్రజెంట్ ఎంపీటీసీ కానీ, మాజీ ఉప సర్పంచ్ కానీ, ప్రజెంట్ ఉప సర్పంచ్ అందరం పార్టీలకు అతీతంగా కూర్చుని ఒక ఈ సమస్యకి వాళ్ళ పిల్లల ఆ పిల్లలిద్దరికీ కూడా భవిష్యత్తు ఉండే విధంగా మరి వాళ్ళని అడిగి ఎవరిని అమ్మాయి భర్తని, భర్త అన్నగారిని, అలాగే అత్తగారిని అందరినీ అడిగి వాళ్ళతోటే చెప్పించడం జరిగింది కూడా. వాళ్ళు కూడా మంచిగా వచ్చి ఉన్న ఆస్తిని మూడు భాగాలుగా విభజిస్తాం, ఒక భాగాన్ని పిల్లలకి ఇచ్చేసి ఉన్న రెండు భాగాలని మేము ఏం పని మేము పడతామని చెప్పడం జరిగింది. మరి చాలా సంతోషం ఆ విషయాన్ని వాళ్ళు అంగీకరించినందుకు. ఎందుకంటే జరిగింది ఏదో జరిగిందని కాకుండా జరిగింది జరిగింది, చట్టం తన పని చేసుకెళ్తుంది. అయినప్పటికి కూడా పిల్లలకి మరి న్యాయం చేసినందుకు, మరి వాళ్ళు మంచి మనసుతోటి ఒప్పుకున్నందుకు మరి ఆనందంగానే ఉంది. కొద్దిగా విచారకరమైనప్పటికి కూడా, బాధ ఉన్నప్పటికి కూడా మరి పిల్లల విషయంలో కొద్దిగా ఆ రకమైన సహకారం అందించినందుకు మరి వారికి కూడా పెద్దలందరికీ తరఫున మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ అయిపోయిన తర్వాత ఇప్పుడు లిఖితపూర్వకంగా మరి ఇస్తానని చెప్పడం జరిగింది.
చెప్పారుగా చట్టం తన పని చేసుకుంటాను.
ఇప్పుడే రాసిస్తామని చెప్పారు. అది ఆస్తులు ఏమున్నాయి ఏంటన్నది తర్వాత తేలుస్తాము, విషయం చెప్తామని చెప్పారు. కాబట్టి లిఖితపూర్వకంగానే అన్నీ జరుగుతాయి. ఇది ఒక సెటిల్మెంట్ కాదు. మంచి మనసుతోటి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మంచి ఆలోచనతోటి ఈ రకంగా పరిష్కారాన్ని పిల్లల కొరకు చేయడం జరిగింది.
సార్,
చట్టం మట్టుకు మాత్రం ఇది సెటిల్మెంటు రాజీ ఇది ఏం కాదు. చట్టం తన పని తాను చేసుకెళ్తుంది.
కేసు విత్డ్రా చేసుకునే ఆలోచన ఏమైనా ఉందండి? కేసు విత్డ్రా చేసుకునే ఆలోచన ఏమైనా ఉందా?
ఏమండి, అది అది తర్వాత వాళ్ళు నిర్ణయించుకుంటారు.
ఆ కేసు ఇచ్చినా చేసుకునే ఆలోచన అయితే లేదు.
పిల్ల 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 అమ్మాయి శ్రావణి తల్లిదండ్రులు, శ్రావణి భర్త వాళ్ళ నిర్ణయాల తర్వాత ప్రస్తుతానికి గ్రామంలో ఇలాంటి సంఘటన జరిగింది కాబట్టి అందరం కలిసి చట్టం మట్టుకు మాత్రం ప్రస్తుతానికి తన పని చేసుకుంటుంది.
చట్టం మాత్రం తన పని తను చేసుకుంటుంది,
ఇందులో అందులో ఎవరో ఇన్వాల్వ్మెంట్ ఏముండదు.
చట్టం తన పని చేసుకెళ్ళిపోతుంది.
అంతవరకు మరి ఈ విషయాన్ని తెలియజేస్తూ
అంటే అమ్మాయి పేరు శ్రావణియా లేకపోతే శ్రీవాణియా?
శ్రావణి అండి, లక్కోజు శ్రావణి,
శ్రావణి. అంటే కేసు ఎఫ్ఐఆర్లో నాగశ్రీవాణి అనేది ఉంది.
నాగశ్రీవాణి అని పడింది.
నాగశ్రావణి,
నాగశ్రావణి
నాగశ్రావణి బాధ.
మీ పేరండి? మీ పేరు గట్టి చెప్పండి.
నా పేరు గట్టిగా. పాప నాగశ్రావణి తండ్రి తల్లి ఇలాగ మాకు చాలా ఘోరమైన అన్యాయం జరిగింది.
సౌండ్ రావట్లేదు, నువ్వే పెట్టు. ఫాదర్
చాలా కడుపు బాధ ఉంది. ఆ బాధ ఎవరికి రాదు. కడుపు బాధ ఎవరికి కూతురుని మనవలకి న్యాయం చేయమని బతిలాడు పెద్దల్ని అందరినీ.
ఏం చేశారు గ్రామస్తులు?
అందరూ గ్రామస్తులు నాకు బాగా సపోర్ట్ చేశారు, చాలా సపోర్ట్ చేశారు.
ఏం చేశారు వీళ్ళందరూ?
పాపం మాతో పాటు నాలుగైదు రోజుల నుంచి అలా తిండి తిప్పలు లేకుండా మా ఎలా ఉన్నావు వాళ్ళు ఎలా ఉన్నారు, నాకు న్యాయం చేశారండి. అది మా పెద్దలు.
మీ అమ్మాయి మీకు ఎప్పుడైనా చెప్పిందండి ఈ గొడవ జరుగుతుందని?
మా అమ్మాయి ఎప్పుడు మాకు అంతగా చెప్పలేదండి.
ఫోన్ చేసి కానీ
ఏదో చిన్న చిన్నవి అంటే అలాగా చెప్పేది అంతే. ఎప్పుడు ఇబ్బంది అంటే ఆ అత్తగారి వల్ల కొంచెం అత్తగారు తిట్టడము, ఆ ఆయన పెద్ద ఆయన కూడా ఏదో తిట్టడం, రకరకాల తిట్టడం వల్ల నేను ఈ ప్రాబ్లం అండి. ఆ ప్రాబ్లం ఆ పిల్లకి ఆ గతంలో చెప్పేదండి.
గతంలో అయితే చెప్పిందండి, గతంలో అయితే చెప్పారు.
పిల్లల్ని మీరే చూసుకుంటారండి?
ఇక్కడే
పిల్లల సంరక్షణ మీరే చూసుకుంటారు?
పిల్లలు మేము పెంచుకుంటామండి. మా వెనక మంది ఎవరు ఉన్నారండి, నాకు ఉండేది ఒక్క పాపే. ఆ పిల్లలు తప్ప మనకి ఎవరు లేరండి. ఆ పిల్లలే మాకు తల్లిదండ్రులు.
మీకు ఒకే ఒక అమ్మాయి అండి మీకు? ఒకే ఒక అమ్మాయి మీకు?
ఒక్క అమ్మాయి అండి నాకు, ఒకగానే ఒక అమ్మాయి. అది మాట.
గతంలో ఇలాగా ఇంట్లో హెరాస్మెంట్ జరుగుతుందన్న విషయం మీ మీ దృష్టికి తీసుకొచ్చింది అమ్మాయి.
మా ఆవిడకి చాలా కోపం ఎక్కువ. ఆ కోపంలో అలాగ అలాగ జరిగిపోయింది. నేను లేను నేను లేను.
సరేనండి, ఈ రోజు ఆ పిల్లలకి ఏం చేయదలుచుకున్నారు మీరు?
అంటే పెద్ద మనిషి ఎలాగైతే నిర్ణయించారో అలాగే చేయాలి.
పెద్ద మనుషులు కాదు, గొడవ పడదు అలాగది ఏ రకంగా అది చెప్పాలి కదా.
అంటే పెద్ద మనుషులు ఎలా నెరవేరిస్తే అలా చెప్పండి.
ఏ ఒకసారి సరే పంటారు కదా, పెద్ద మనిషి ఏం చెప్తుంది కాదు, మీరు పెద్ద మనిషి చెప్పిన దానికి మీరు ఏం చేస్తున్నారు పెద్ద మనిషిగా చెప్పాలి అంతవరకే.
చేసింది కాదు, ఆయన ఆ ఇద్దరు గొడవలు పడడంలో ఉద్రేకంతో ఆయనకి బీపీ ఒకటి ఉంది.
ఒకసారి ఉండు,
ఆ బీపీలో ఆయన ఏం చేశారు?
ఒకసారి ఉండబ్బా.
బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది.
ఆ, ఆ ఉద్రేకంతో ఆయన చేసిన పని అది. దాన్ని కూడా మేము చాలా చింతిస్తున్నాం. అది
పిల్ల పిల్లలకి ఏం చేయదలుచుకున్నారు ఇప్పుడు మీరు?
పిల్లలకి పెద్ద మనుషులు మా మా ఆస్తిలో కొంత భాగాన్ని వాళ్ళకి ఇవ్వడానికి అంగీకరించాము. అది
ఏ భాగం? మూడు వంతుల్లో ఒక భాగం చెప్పాలి కూడా. మూడు వంతుల్లో ఒక భాగాన్ని మేము చెప్తున్నాం.
వస్తుందా? అన్నీ వస్తున్నాయా?
ఇవన్నీ చేద్దాం, మీరు ఉన్నారు కదా, తర్వాత మీరు మాట్లాడండి.
చెప్పు అక్కడ చేత తర్వాత చేయడం కాదు,
లేదా కొంచెం ఒక అడుగు వెనక్కి వెళ్ళు.
అదే పెద్ద మనుషులు చెప్పిన విధంగా
చెప్పాలి కదా.
పెద్దలు ఎలా చెప్తే అలాగే చేస్తామండి. ఇంకా అది ఇంకేం చేసేది ఏం లేదు.
అదే అండి.
అకస్మాత్తుగా జరిగిపోయింది. అవి మేము మాకు ఆయన ఎలా చంపాడో మాకు తెలియదండి. మేము కింద ఉన్నాను, ఎవరు నమ్మట్లేదు. నేనే చంపాను, మా ఆయన నేనే ప్రోత్సహించాను అంటున్నాను. అదే నా భగవంతుడి సాక్షిగా నేను చెప్తున్నాను. నా మనవలకి ఏ అన్యాయం చేయను. నా మనవలు మేము శుభ్రంగా చూసుకుంటాం. నా మనవలు మేము నా బిడ్డల కన్నా ఎక్కువగా చూసుకుంటున్నాను. నా మనవలకి ఏ అన్యాయం చేయను.
నా బిడ్డలు నాకు వదిలేవారు, మనం
నా బిడ్డలు నా మనవలు నాకు వదిలేయండి. అందుకే మేము చూసుకుంటాం.
నేను చూసుకుంటాను. నేను అదే ఆధారపడి కోరుకునేది, పెద్దలను కోరుకునేది అదే, మీడియా కోరుకునేది అదే.
అందుకే అదే మేము కోరుకునేది. ఇప్పుడు ఆ బిడ్డల గురించే మా ఆయన గారు
రేపు పొద్దున్న రేపు పొద్దున్న పిల్లలు
అన్నాం.
ఇస్తాక ఇస్తాగా ఒప్పుకున్నారు మీరు అన్ని.
పెద్దల ప్రకారంగా మా అన్ని అంగీకరించాం.
అయితే మేమే మేము బాధ్యత వహిస్తాము.
అది మన వల్ల మా పిల్లలకి ఏదైనా జరిగితే కుటుంబ సభ్యం అంతా మే మేమే
మా మనవలకి ఏదైనా జరిగితే మే మేమే
ఇప్పుడు ఇది
రెస్పాన్సిబిలిటీ.
వహిస్తాము.
అయింది, ఏం చేసావు నువ్వు?
మేము ఇచ్చుకుంటాం మూడో వాటా.
ఆస్తిలో మూడు వాటా.
ఇస్తాం. ఉన్న ఆస్తిలో పిల్లలకు మూడో వాటా ఇస్తాం. పిల్లలకి ఏ అన్యాయం జరగదు. పిల్లల్ని మేము చూసుకుంటాం. పిల్లలకి ఏ బాధ్యత జరిగింది మాదే బాధ్యత.